హాయ్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఇలా మనం క్యాప్సికం మసాలా కర్రీ చేసుకుందాం. దానికే ముందుగాల మనము మసాలా వేసుకోవాలన్నట్టు ఒక గిన్నె పెట్టి దానిలో పల్లీలు, కొత్తిమీరలు, కొన్ని నువ్వులు వేసి మంచిగా వేయించుకోవాలన్నట్టు. ఇది మసాలా కోసం కదా, కొద్దిగా మంచిగానే వేయించుకోవాలి. మంచిగా అలా అన్నీ పోసి వేయిస్తూనే ఉండాలి, లేకపోతే మాడిపోతాయి కదా. ఇట్లా స్పూన్ పెట్టి కదులుతూనే ఉండాలి, లేకపోతే అవి కొంచెం నల్లగా అయినాయి అనుకో టేస్ట్ మంచిగా రాదు. మంచిగా వేయించుకోవాలి, నార్మల్గానే, బాగా వేయించుకోవద్దు. అవి వేయించేసుకొని ఒక మిక్సీ జార్లో తీసేసుకోవాలి. అవన్నీ తీసేసుకొని అందులోకి యాలకులు, లవంగాలు, ఒక రెండు మిరియాలు అవి వేసేసుకొని అట్లనే మనం ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి ఒక నాలుగైదు. అవి వేసేసి మొత్తం మిక్సీ చేసుకున్నాక కొన్ని వాటర్ వేసి ఇంకా కొంచెం మిక్సీ చేసుకోవాలి. ఇగో మసాలా అనేది ఇట్లా రెడీ చేసుకోవాలి. తర్వాత ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకొని మంచిగానే పడుతుంది, కొద్దిగా ఎక్కువనే పడుతుంది ఆయిల్, మసాలా కాబట్టి కర్రీ కాబట్టి టేస్ట్ మంచి గురించి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కొద్దిగా శనగపప్పు, అట్లనే పచ్చిమిరపకాయలు కూడా మంచిగా అడ్డంగా కట్ చేసుకొని ఒక నాలుగైదు వేసుకోవాలి. అవి వేసుకున్నాక ఇలా చూపిస్తున్న చూడు, యాలకులు మిరియాలు రెండు మూడు వేసుకోవాలి, బాగా వేసుకోవద్దు. అట్నే ఉల్లిగడ్డలు ఎంత ఎక్కువ వేసుకుంటే మనకు టేస్ట్ అంత మంచిగా వస్తుంది. ఉల్లిగడ్డలు మంచిగా వేగుతున్నప్పుడు కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని అట్లనే ఉప్పు వేసుకొని మొత్తం వేయించుకోవాలి. ఇవి మంచిగా కనిపిస్తుంది చూడు. ఇవి వేసినాక కొద్దిగా కళ్యామాకు, కొద్దిగా పుదీనా, అల్లం ఎల్లిగడ్డ పేస్టు మొత్తం వేసి పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. వేసినాక మనము క్యాప్సికం కట్ చేసుకొని ఉన్నాయి కదా, అవి కొంచెం పెద్దగా కట్ చేసుకోవాలి. కొంచెం సైజు పెద్దగా కట్ చేసుకుంటే మనకు టేస్ట్ మంచిగా వస్తుంది అన్నట్టు. చూస్తుర్రు కదా, ఇంట్లో కొంచెం పెద్దగానే కట్ చేసిన, అంటే మసాలా కర్రీకి ఇట్లా మసాలా పట్టేటట్టు ఉండాలి. కొంతమంది ఇంకా చిన్నవి కూడా తీసుకుంటారు, కానీ మాకు ఇక చిన్నవి లేవు, మొత్తం పెద్దగా ఉన్నాయి అని ఇట్లా చిన్నగా కట్ చేసిన కొద్దిగా. చూస్తుర్రు కదా, ఇంట్లో ఇప్పుడు ఆ నూనె అవన్నీ మిక్స్ అయ్యేటట్టు కర్రీ మొత్తం మిక్స్ అయ్యేటట్టు చేయాలి. మిక్స్ అయినాక మంచిగా మనం మూత పెట్టుకొని మొత్తం ఇవి మంచిగా ఉడికేటట్టు చూడాలి. చూస్తుర్రు కదా, ఇంట్లో ఉడుకుతుంది. ఉడికినాక మనం ఒక చిన్న టమాటా, ఒక నాలుగైదు టమాటాలు ఉంటాయి కదా, నాలుగైదు టమాటాలు మంచిగా సన్నంగా అడ్డంగా కోసుకొని మొత్తం ఇలా వేసేసుకోవాలి. మధ్యలో వేసుకుంటే ఏంటంటే జల్ది ఉడుకుతుంది అని అందులో వేసిన. చూస్తుర్రు కదా, మంచిగా ఇందులో వేసేసుకొని మీదికెళ్ళి ఇట్లా మంచిగా వేసినాం అనుకో జల్దీ ఉడుకుతుంది ఏ కర్రీకైనా. ఇది ఒక చిట్కాలాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇట్లా మంచిగా వేసేసినాం అనుకో సూపర్ ఉడుకుతుంది. చూస్తుర్రు కదా, ఇట్లా ఉడికినాక మనమైతే టమాటాను క్యాప్సికమ్ మంచిగా ఉడికేటట్టు చూసుకోవాలి. ఉడికినాక మనము ఇట్లా మిక్స్ చేసుకుంటూ ఉంటే ఉడుకుతుంది. ఉడికినాక మనం ఇలా ఒక చెంచా, ఒక లేకపోతే ఇంక రెండు చెంచాలంత కారం వేసుకోవాలి. కారం ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే వాళ్ళు ఇవి ఆల్రెడీ కొంచెం కారం కారమే ఉంటాయి కదా, అందుకే కారం మరీ ఎక్కువ వేసుకోవద్దు. కారం మంచిగా నూనెలో ఉడికినాక కారం ముక్కలకు పట్టినాక మనం ముందుగా రెడీ చేసుకున్న మసాలా ఉంది కదా, ఆ మసాలా మొత్తం ఇందులో పోసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఆ పేస్ట్ ఉంటుంది కదా, ఆ పేస్ట్లో కొంచెం వాటర్ వేసేసుకొని ఇందులో వేసేసుకోవాలి అన్నట్టు. మొత్తం చూస్తుర్రు కదా, మంచిగా ఇట్లా కనిపిస్తుంది కదా, మసాలా మొత్తం దీనికి పట్టేలాగా మొత్తం కలుపుకొని ఉండాలి. మొత్తం కలిపేసి మిక్స్ చేయాలి. చూస్తుర్రు కదా, వీడియోలో చూసినట్టు మొత్తం మనకు ఆ మసాలా అనేది మొత్తం మిక్స్ చేయాలి. మిక్స్ చేసినాక కొన్ని వాటర్ వేసుకోవాలి గ్రేవీకి తగ్గట్టు. అట్లా వేసేసుకొని ఈ మసాలా మొత్తం దానికి పట్టాలి. పట్టినాక మనం కొంచెం కొత్తిమీర పొడి, కొంచెం చికెన్ మసాలా, కొంచెం గరం మసాలా కొంచెం ఎక్కువ వేసుకోవాలి టేస్ట్ గురించి, మంచిగా వస్తుంది. ఇట్లా వేసేసుకున్నాక కొత్తిమీర వేసేసి దించుకున్నాం అనుకో, మనకు మసాలా curry, capsicum masala curry ready అయిపోతుంది. నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఒక్కసారి ఇలా ట్రై చేయండి, అలాగే షేర్ చేయండి.